సూపర్ అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఎంత టేస్టీగా ఉందంటే అల్టిమేట్. సైజ్ తీసుకున్నాను. ధనియాల పౌడర్, సాల్టు, పసుపు, తాలింపు గింజలు కొంచెం వేగని ఇవి సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి. మూత పెట్టి ఇవి చల్లారనిచ్చి పౌడర్ చేసుకుందామండి. నువ్వుల పౌడర్ ఇదిగోండి, ఇలా పౌడర్ చేసేసుకున్నాను. నువ్వులంతా హై మీద చక్కగా మగ్గిపోద్ది అనమాట వాటర్ అంతా. టిప్ చెప్తాను కానీ స్కిప్ చేయకుండా చూడండి నా వీడియో అంతా. ఇదిగోండి, బాగా వాటర్ అంతా పోయి వేగిపోయింది. ఇదిగోండి, చపాతి, పుల్కా, రైస్. చూసారు కదండి Beerakaya nuvvula curry. హాయ్, హలో, నమస్తే, బాగున్నారా అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ పాలు పోసి కర్రీ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. కొంచెం హెల్దీగా అనమాట, హెల్దీగా చేసుకుందాము. నువ్వుల పొడి వేసి పాలు పోసి హెల్దీగా చేసుకుందాం Beerakaya curry. నువ్వుల పొడి వేసి చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఏముందలే బీరకాయ నువ్వు చెప్పేది ఏంటని అనుకోవద్దు, తెలియనోళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు నేర్చుకుంటారు చూసి. వాళ్ళ కోసం నేను చేస్తున్నాను Beerakaya curry పాలు పోసి. వీటి కోసం నేను 3/4 కేజీ బీరకాయలు తీసుకున్నానండి. లేత కాయలు, చక్క తొక్క తీసేసి ఈ సైజులో ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. పచ్చిమిర్చి 4-5 తీసుకున్నానండి, ఎందుకంటే కారం వేయం ఇందులో, సేమ్ ఇదే సరిపోతుంది. కారము తెల్లగానే ఉంటుంది, అస్సలు కారం వేయమన్నమాట. ఒలిచి తొక్కలు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పెద్ద సైజు తీసుకున్నాను. ధనియాల పౌడర్, సాల్టు, పసుపు, తాలింపు గింజలు, ఎండుమిర్చి 2 తీసుకున్నాను, ఎండుమిర్చి, కరివేపాకు, నువ్వులండి. ఫస్ట్ తాలింపు వేసేసుకుందామండి కర్రీకి. ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. కొంచెం వేగనిద్దాం. ఉండండి, తాలింపు వేగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఇదిగోండి, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు బాగుంటాయండి మనకి తినేటప్పుడు, పాలల్లో ఉడికి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోద్ది. కొంచెం సాల్ట్ వేసాను. అలాగే కరివేపాకు. ఇవి సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి, మూత పెట్టేసి. ఈలోపు మనం నువ్వులు ఫ్రై చేసుకుందామండి. డ్రై రోస్ట్ చేసుకుందాం. డ్రై రోస్ట్ చేసేసుకుందాం. రోస్ట్ అయిపోయినాయండి. కమ్మటి వాసన వస్తుంది, వేగిన వాసన. పొయ్యి ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇవి చల్లారనిచ్చి పౌడర్ చేసుకుందామండి. నువ్వులు పౌడర్ చేసుకుందాం. ఆ పౌడర్ మనం ఒక్కటి డబ్బాలో పెట్టుకుంటే అన్ని కూరల్లో ఒక స్పూన్ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్కి టేస్టీ, హెల్దీకి హెల్దీ అనమాట. మనకి కాల్షియం పడుతుంది నువ్వుల్లో, పాలల్లో కంటే కూడా ఎక్కువ ఉంటుందని తెలుసు కదా. అందుకని అన్నిట్లోనూ మనం మామూలుగా తినాలంటే వేడి చేస్తుంది అది ఇది అని తినరు కదా. అందుకని ఇలా కూరల్లో వేసామనుకోండి ఏం తెలియదు అసలు, నువ్వులు వేసినట్టు కూడా తెలియదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఈ పౌడర్ చేసేసుకుందాము. ఒకసారి పావు కేజీ అలా పౌడర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనం ఎన్నిట్లోకైనా వాడుకోవచ్చు. చికెన్లో వాటిల్లో కూడా బాగుంటుందండి నువ్వుల పొడి. ఇది పౌడర్ చేసుకొస్తాను. ఇదిగోండి, ఇలా పౌడర్ చేసేసుకున్నాను నువ్వులంతా. ఇది గిన్నెలో తీసేసుకుందాం. ఫస్ట్ ఇది పౌడర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయి ఉంటాయి, వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో బీరకాయలు వేసేసుకుందామండి.
బాగా హైలో పెట్టుకొని ఇందులోనే మిగిలిన ఉప్పు, పసుపు వేసేస్తున్నా. అలాగే ధనియా పౌడర్ అండి. అసలు ఇంట్లో చేసుకుంటానండి నేను, ఎంత మంచి వాసన వస్తుందంటే నిజంగా ఎందుకు కొనుక్కుంటారో అర్థమవుదండి, భలే వాసన వస్తుంది అసలు. వేయించి డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా కొంతసేపు ఇలాగే వేపేసుకుందాం బాగా. మనం ఇలా వేపుతూ ఉంటే వాటర్ అంతా ఇమిగిపోద్దండి చక్కగా, అంటే వేగిపోద్ది అనమాట. వాటర్ అంతా పోయి బీరకాయ చక్కగా వేగుద్ది. అప్పుడు ఇదిగోండి పావు సేరు పాలు తీసుకున్నాను నేను, పావు లీటర్ పాలు తీసుకున్నాను. బాగా వేగిన తర్వాత ఇందులో వాటర్ అంతా పోయిన తర్వాత పాలు వేసుకుందాం. ఇట్లా వేపుతూ ఉంటే హై మీద చక్కగా మగ్గిపోద్ది అనమాట వాటర్ అంతా. మూత పెట్టకూడదండి, మూత పెడితే మళ్ళీ వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. పాలు పోసాక మనం అప్పుడు మూత పెట్టుకుందాం. ఇంకొక టిప్ చెప్పాలనుకుంటున్నానండి. టిప్ చెప్తాను కానీ స్కిప్ చేయకుండా చూడండి నా వీడియో అంతా, అప్పుడు లాస్ట్లో చెప్తా. ఫస్టే చెప్పేస్తే నువ్వు స్కిప్ చేసేస్తారు, అందుకని నేను లాస్ట్లో చెప్తా, వీడియో లాస్ట్లో చెప్తానండి. ఇదిగోండి బాగా వాటర్ అంతా పోయి వేగిపోయింది. ఇదిగోండి చూడండి, అసలు వాటర్ అనేది లేదు, శుభ్రంగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో పాలు పోసేసుకుందాం. పోసేస్తున్న పాలు. ఇప్పుడు ఇందులో నువ్వుల పొడి కూడా వేసేసుకుందాం. ఫుల్ స్పూను నువ్వుల పొడి వేస్తున్నానండి. ఇదిగో అంతే, ఒక్క స్పూన్ చాలండి మనకు. ఒక్క స్పూన్ వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు దాకా హైలో పెట్టి వేపాను, ఇప్పుడు సిమ్లో పెట్టేసి కొంతసేపు మగ్గనిద్దామండి. అయిపోయిందండి, ఇదిగో అయిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం హైలో పెట్టేస్తా.
చపాతీలో కూడా చాలా బాగుంటుందండి ఇది. చపాతీ, పుల్కా, రైస్ అయిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాం. ఏం లేదండి, టిప్ చెప్తానన్నాను కదా, తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి తెలుసుకోండి అంతే. మళ్ళీ ఏదోలాగా అనుకోవద్దు, మాకు తెలుసులే నువ్వు చెప్పేది ఏంటని. కొన్ని కొన్ని చిన్న నాకు తెలిసిన చిన్న టిప్స్ అనమాట. ఇప్పుడు ఇలా కూరలో బాగా నూనె ఎక్కువైపోయింది అనుకోండి, ఒక్కోసారి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా, ఆ తేలినప్పుడు మనము కొంచెం పాలు, కాసిన పాలు కొంచెం వేసి ఉడకనిచ్చామనుకోండి, మనకు అసలు ఆయిలే కనిపించదు అనమాట. కర్రీ టేస్ట్ కూడా వస్తుంది. మనం గుజ్జు కూరలు వండినప్పుడు నూనె అలా తేలుతూ ఉంటుంది కదండి, వాటిల్లో కొంచెం పాలు వేసి కనుక మళ్ళీ ఉడకపెట్టేస్తే టేస్ట్ ఉంటుంది, మీకు ఆయిల్ ఎక్కడ కనిపించదు. మీకు బాగుంటే పాటించండి. ఇప్పుడు అది ఓన్లీ వెజ్లకేనండి, నాన్ వెజ్ ఐటమ్స్ కాదు. వెజ్ కూరల్లో ఆయిల్ ఎక్కువైనప్పుడు అలా పాలు వేసి చూడండి, నచ్చితే ఫాలో అయిపోయింది ఆ టిప్పు. డిష్ అవుట్ చేసుకుందాం. ఇది చూసారు కదండి Beerakaya nuvvula curry, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అన్నంతో రెడీగా ఉన్నాను, టేస్ట్ చేసి చెప్తాను మీకు. కాలిపోతుంది. వెల్లుల్లిపాయలు కూడా చాలా బాగుంటాయండి. బాలింతలు కూడా పెట్టచ్చు అనమాట. బాలింతలకి నువ్వుల పొడి వేయకుండా పెట్టచ్చు. అలా వెల్లుల్లి రెబ్బలు పాలు పోసి ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు వేసి టేస్ట్ చేద్దాం రండి. సూపర్ అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఎంత టేస్టీగా ఉందంటే అల్టిమేట్, అంత బాగుంది. తప్పకుండా ఇలా చేసుకోండి. తెలియని వాళ్ళు ఉంటే చేసుకోండి, తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయొద్దు మళ్ళీ, మాకు తెలుసులేని తెలియని వాళ్ళ కోసం చూపించాను. సరేనండి, అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.